అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం భాద్రపద మాసంలో వచ్చేటటువంటి అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఈ మహాలయ అమావాస్య రోజు పితృదేవతల రుణం తీర్చుకోవడానికి చాలా ప్రాధాన్యమైనది. mahabharat లో కూడా దీని గురించి ప్రస్తావించారు. ఇంతకీ ఈ అమావాస్య ప్రాధాన్యత ఏమిటి వంటి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాలయ అమావాస్య ప్రత్యేకత ఏమిటంటే, ఏ వ్యక్తి అయినా చనిపోయినా వారు ఏ తిథిలో చనిపోయారో తెలియకపోతే గతించిన సంవత్సరంలో అంటే చనిపోయిన తిథిలో శ్రాద్ధకర్మలు చేయలేని వారు కేవలం మహాలయ అమావాస్య రోజున వారికి శ్రాద్ధకర్మలు నిర్వర్తిస్తారు. అలా చేసిన వారికి పితృదేవతల ఆశీస్సులు కలిగి శుభ ఫలితాలు పొందుతారు. ప్రతి మానవుడు సంవత్సరంలో మొత్తం ప్రతి అమావాస్య యందు గతించిన పితృదేవతలకు తర్పణం వదలాలి. అలా వదలలేనటువంటి వారు మహాలయ అమావాస్య రోజు గనుక పితృదేవతలకు తర్పణాలు వదిలితే సంవత్సరం మొత్తం ఫలితం లభిస్తుంది. అయితే mahabharat ప్రకారం కర్ణుడు యుద్ధంలో చనిపోయిన తరువాత స్వర్గానికి ప్రయాణించేటువంటి సమయంలో ఆ దారి అందు కర్ణునికి చాలా దాహం వేస్తుంది. అలా దాహంతో ఉన్న కర్ణుడు అక్కడ కనిపించిన ఒక నది వద్దకు వెళ్లి నీటిని తాగడానికి ప్రయత్నించాడు. వెంటనే ఆ నదిలోని నీరంతా సువర్ణమ అనగా బంగారంగా మారిపోయింది. అలా మరికొంత దూరం ప్రయాణించిన కర్ణునికి దాహంతో పాటు ఆకలి వేసింది. ఒక మామిడి చెట్టు కనిపించగా ఆ చెట్టుకున్న కాయలు తిందామనుకున్నాడు. తినడానికి ప్రయత్నించిన ఆ చెట్టు కాయలు బంగారంగా మారిపోయింది. ఈ వింత చూసి ఆశ్చర్యపోయిన కర్ణుడు తన తండ్రి అయిన సూర్య భగవానుని ప్రార్థించాడు. నీ జన్మయందు అనేక దానములు చేశావు, కానీ ఏ రోజు అన్నదానం, శ్రాద్ధకర్మలు, పితృతర్పణాలు ఆచరించలేదు. అందువలనే నీకు పరిస్థితి ఏర్పడింది అని సూర్య భగవానుడు చెప్తాడు. అది విన్న కర్ణుడు, నాకు ఈ విషయం గురించి తెలియక నేను అట్టి దానములు చేయలేకపోయితేనే అని బాధపడతాడు. అప్పుడు నాకు శ్రాద్ధకర్మలు పెట్టి అన్నదానము చేసే స్థితి కల్పించాలని కోరగా ఇంద్రుని సహాయంతో కర్ణుని భూలోకానికి పంపిస్తారు. అలా భూలోకములకు కర్ణుడు వచ్చిన రోజునే భాద్రపద మాస పితృపక్షము అంటారు. 15 రోజులు కర్ణుడు తన గతించినటువంటి పితృదేవతలకు అందరికీ తర్పణాలు వదిలి అన్నదానము, శ్రాద్ధకర్మలు నిర్వర్తించి మహాలయ అమావాస్య రోజున స్వర్గానికి తిరిగి వెళ్ళాడు. అందువలన ప్రతి ఒక్కరూ కనీసం మహాలయ అమావాస్య యందు పితృదేవతలకు శ్రాద్ధకర్మలు నిర్వర్తించి తర్పణాలు వదిలి దాన ధర్మాలు చేయాలని mahabharat చెప్తుంది. పురాణాల ప్రకారం ఏ వ్యక్తి అయినా తమ జీవితంలో 3 రుణాలు ఖచ్చితంగా తీర్చుకోవాలి. దైవ రుణం, ఋషి రుణం, పితృ రుణం. సనాతన ధర్మం ప్రకారం దేవతల ఆరాధనకు ఎంత ఫలితం లభిస్తుందో దానికంటే 10 రెట్లు పుణ్యఫలం భాద్రపద మాసంలో చేసేటటువంటి పితృదేవతల ఆరాధన ఫలితం లభిస్తుంది. అసలు పితృదేవత ఆరాధన అంటే ఏంటి? పితృదేవత ఆరాధన అనగా మన 7 తరాలలో గతించినటువంటి తల్లిదండ్రులు, తాత ముత్తాతలు, బంధువులు, గురువులు వీరి కోసం వదిలేటటువంటి తర్పణాలు, కర్మలు చేసేటటువంటి దానాలు అని అర్థం. ఏ వ్యక్తి అయినా సరే గతించినటువంటి వారికి సంవత్సరానికి ఒకసారి అయినా ఆ గతించిన తిథి రోజున శ్రాద్ధకర్మలు నిర్వర్తించాలి. అలా శ్రాద్ధకర్మలు ఆ సంవత్సరంలో ఆ తిథిలో జరపని పక్షంలో భాద్రపద మాసంలో కృష్ణ పక్షంలో వచ్చేటటువంటి తిథి యందు ఆ శ్రాద్ధకర్మలు నిర్వర్తించినట్లయితే సంవత్సరంలో చేసేటువంటి ఫలితం వారికి లభిస్తుంది. అయితే ఏ సమయంలో చనిపోయారో తెలియనటువంటి వారికి భాద్రపద మాసంలో వచ్చేటటువంటి పితృపక్షంలో మహాలయ అమావాస్యలో వారికి శ్రాద్ధకర్మలు నిర్వర్తించడం ఉత్తమమైనది. పితృ రుణాలు ఏ వ్యక్తి అయినా ఉంచుకోకూడదని శాస్త్రవచనము. పితృ రుణాలు కనుక ఉంటే ఆ ఇంట్లో మానసిక అశాంతి, కుటుంబంలో గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని పూర్వీకులు చెప్తున్నారు. శ్రాద్ధకర్మలు చేసి పితృతర్పణాలు విడిచిపెట్టినటువంటి వారు పితృదేవతల ఆశీస్సులతో ఉత్తమ ఫలితాలు పొంది సుఖ సౌఖ్యములు పొందుతారని పురాణాలు తెలియచేశాయి. చూశారు కదండి, ఈ వీడియోలో మహాలయ అమావాస్య అంటే ఏంటి, mahabharat లో దీని గురించి ఏ విధంగా ప్రస్తావించబడిందో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.